హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు అయితే అందరూ ఇష్టంగా తినే వంకాయ ఎండ్రాయిలు కర్రీ చేస్తున్నాను, చూసేయండి. ఇక్కడ కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ పచ్చిమిరకాయ ముక్కలు, ఎండ్రాయిలు శుభ్రంగా కడుక్కుని నీళ్లు పోసి పక్కన పెట్టాను. వంకాయలు కూడా నీట్గా కడుక్కుని కట్ చేసి నీళ్ళేసి పక్కన పెట్టాను, కొంచెం ఉప్పేసి. ఇక్కడ గిన్నెలో ఆయిల్ పోసుకున్న ఆయిల్ అయితే వీటెక్కిపోయిందండి. ఇప్పుడు మనం కడిగి పెట్టుకున్న రొయ్యలు అనేది ఆయిల్లో వేసేసుకోవాలి. ఇలా వేసుకోవడం వల్ల ఏంటంటే రొయ్య అనేది కర్రీలో మెత్తబడదు, అలాగే టేస్ట్ కూడా బాగుంటుంది. అలాగే మన ఛానల్ ఎవరైనా చూస్తే కొత్తగా ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, ఒక లైక్ చేయండి. ఈ మాత్రం వేగితే సరిపోతాయండి. కట్ చేసుకున్న ముక్కలు కూడా అందులో వేసేసుకుందాం. ఉల్లిపాయ నేను ఎప్పటికప్పుడే పొద్దుటికి సాయంత్రానికి వండేస్తానండి కర్రీ అనేది. ఎందుకంటే నాకు కొంచెం హెల్త్ బాగోదు, కిడ్నీలో టోన్స్ ఉండి ఆ నొప్పి సరిపోతుంది ఇంకంతమాను. బాగా మగ్గిపోయినాయి కదా, ఇప్పుడు వంకాయ ముక్కలు వేసేసుకోవాలి కట్ చేసి. అందరికీ తెలిసిన కర్రీయే, కాకపోతే ఏంటంటే చెప్పడం అనేది మన బాధ్యత. కొత్తగా చూసిన వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళకి ఎప్పుడు ఏం వేస్తున్నాం అనేది, ఎప్పుడు ఏం వేయాలనేది తెలియదు కదా. తగినంత కళ్ళుప్పు, తగినంత పసుపు వేసానండి. మామిడికాయలు చూసారా, ఉగాది వస్తుంది కదా, మామిడికాయలు కాసినాయి.
మరొక్కసారి అంత ఐదు నిమిషాలు. ఇప్పుడు ఇంకా వంకాయ ముక్క అనేది మెత్తగా మగ్గుతుందండి. ఇలాంటప్పుడు మనకి టేస్ట్కి తగినంత కారం వేసుకోవాలి. మాదైతే ఆడించిన కారం, మళ్ళీ వేసవకాలం వస్తుంది కదా, వేసవకాలం ఆడించాలి. ఈ కారంలో ధనియాలు, జీలకర్ర, ఎండలో పెట్టిన కళ్ళుప్పు అవి ఏపి మేము కారంలో పోసి ఆడిస్తామండి. అందుకే సంవత్సరం అంతా ఉంటుంది. ఇప్పుడు మనం ఏపి పెట్టుకున్న ఎండు రొయ్యలు కూడా అందులో వేసేసుకోవాలి. వంకాయలు మగ్గిపోయినాయి కదా, వంకాయ ముక్కలు మగ్గినాయి కదండి. గ్యాస్ సిమ్లో పెట్టుకుని అలా వదిలేస్తే ఒక్కోసారి క్లైమాక్స్ బాగుంటుంది కదా. మీకోసం చిన్న స్కిప్ తీసాం చూడండి. అరగంట తర్వాత సిమ్లో పెట్టించానండి. మనకు ఆ గ్రేవీ కావాలి అనుకుంటే ఆపేసుకోవచ్చు, ఇంకొంచెం ఎగిరితే బాగుంటుందంటే మీ ఇష్టం. నా వీడియోస్ ఏం పెద్ద లెంత్ ఉండట్లేదండి. ప్లీజ్ కొంచెం చూసి వీడియో అంతా పూర్తిగా చూసి నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి. అలాగే కొత్తగా ఎవరైనా చూస్తే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. వెయ్యికి దగ్గరలో ఉన్నాం, ప్లీజ్ సపోర్ట్ చేయండి కొంచెం. ఈరోజు వీడియో అయితే ఇదండి. గుమగుమలాడే టేస్టీగా ఉండే వంకాయ ఎండ్రాయిలు కర్రీ.